అండి, దగ్గుపాటి ప్రసాద్ గారికి ఎక్కడ చూసినా మంచిగా రెస్పాన్స్ వస్తుంది. టీడీపీ వైపే ఉన్నారంతాను, ప్రజలంతాను. బాగా ఉందండి. బ్రహ్మరథం పడుతున్నారు మాకు ఎక్కడ ఎక్కడ చూసినా. చాలా బాగా జరుగుతుంది ప్రచారం అయితే. Thank you అండి.
అంటే ప్రజలు ఏమైనా సమస్యలు అడుగుతున్నారా మీరు ఏమన్నా?
ఆ సమస్యలు అడుగుతున్నారు. మేము మేమైతే వాటి గురించి రెస్పాన్స్ ఇస్తున్నాము ప్రస్తుతానికైతే.
ఏం చెప్తున్నారు సమస్యల మీద?
అయితే అవి వాళ్ళ నంబర్స్ అవి ఇవి తీసుకుంటున్నాము. ఆ, అయితే అవన్నీ గవర్నమెంట్ వచ్చాక అన్నీ తీరిపోతాయని చెప్తున్నామండి.
ఇక ఎన్నికల్లో భాగంగా పద్దెనిమిదో డివిజన్లో ప్రచారం ప్రచారం చేయడం జరుగుతోంది.
వెనక్కి రండి. నువ్వు నువ్వు నిలబడండి అక్క, వెనక అక్క వెనక.
అందులో భాగంగా దగ్గుబాటి అన్న మధ్యలో ఈరోజు మాకు గెస్ట్గా రావడం జరిగింది. డివిజన్లో అయితే ప్రతి ఒక్కరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఈసారి టీడీపీ ఖచ్చితంగా వస్తుంది. అంతేకాకుండా బాబు గారు ఇచ్చిన బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారెంటీ, సూపర్ సిక్స్ పథకాలు బాగా ఆకర్షిస్తున్నాయి. అంతేకాకుండా ఈ ఐదేళ్లలో వైసీపీ పనులు చేయడంలో విఫలమైనారు కాబట్టి ఇది మాకు అడ్వాంటేజ్గా ప్లస్ పాయింట్ అయింది. అంతేకాకుండా గెలిచిన వెంటనే ఈ గుల్జార్పేటలో ఉండే సమస్యలన్నీ, వాటర్ సమస్య అయితే కానీ, కాలువ నీళ్లు కానీ, పందులు, కుక్కలు, గ్రైండ్ డ్రైనేజ్, రోడ్లు ఇవన్నీ అధ్వానంగా ఉన్నాయి. ఇవన్నీ వెంటనే చేయిస్తామని దగ్గుబాటి అన్నగారు మాకు మాట ఇచ్చారు. అదే అదే మాటే మేము కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము.
డంపేటది.
డివిజన్లో అయితే మేము ఇదే చెప్తున్నాం, మేము గెలిచిన వెంటనే ఇవన్నీ మేము క్లియర్ చేస్తాము, మమ్మల్ని నమ్మండి, మాకు ఓటు వేయండి అని అదే చెప్తాం. ప్రజలు కూడా మాకు సహకరిస్తున్నారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ వస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబు సీఎం అవుతారు.
వెనక.
అనంతపూర్లో దగ్గు.